మేడ్చల్ పట్టణంలో భరోసా కేంద్రంలో వర్చువల్ ఎవిడెన్స్ ఫెసిలిటీ సేవలను మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి ముఖ్యాతిథిగా హాజరై Cyberabad women safety wing D C P సృజనతో కలిసి ప్రారంభించారు. బాధితులు తమ వాంగ్మూలాన్ని స్వేచ్ఛగా చెప్పుకునేందుకు ఈ సేవలను ప్రారంభించామన్నారు. ఫోక్సో బాధితులకు లీగల్ అసిస్టెంట్ అందిస్తూ కోర్టుకు నేరుగా వెళ్లకుండా వర్చువల్గా బాధితులు తమ వాంగ్మూలాన్ని ఇచ్చేలా ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ సేవలు ప్రారంభించమని, భరోసా బాధితులకు అండగా నిలుస్తుందని డీసీపీ కోటిరెడ్డి అన్నారు. ఐ కార్యక్రమంలో ఏసీపీలు శ్రీనివాస్ రెడ్డి, రాములు నాయక్, భరోసా centre coordinator Kalyani, legal support రోజా, భరోసా కేంద్ర సిబ్బంది డిఐ సుధీర్ కృష్ణ, సిలు అనిత, మన్మద్, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ఎవిడెన్స్ ఒకవేళ క్లోజ్ అయితే క్రాస్ కూడా అందులోనే వీడియో కాన్ఫరెన్స్ చేస్తాం. ఎగ్జాంపుల్ మనం ఇది మొత్తం చేస్తే సార్ ఇంకా జడ్జి గారే ఈ పొజిషన్లో కనిపిస్తారు. మనం ఇక్కడ కూర్చొని
సో బేసిక్గా నీకు వీసీ ఫెసిలిటీ హ్యాండిల్ చేయడం కూడా రావాలి.
వచ్చేస్తుంది వచ్చి
అదే సో
మళ్ళీ రూమ్ కానీ ఇప్పుడు డోర్స్ కానీ.
ఈరోజు భరోసా సెంటర్లో వీడియో కాన్ఫరెన్స్ ఫెసిలిటీ ఇనాగ్రేట్ చేయాలి చేశారు డీసీపీ మేడ్చల్ సార్, ఇంకా డీసీపీ బాలానగర్ సార్ కూడా. సో భరోసా సెంటర్ ఇక్కడ two thousand twenty two March eighth రోజు స్టార్ట్ చేశాము. ఇది యాక్చువల్లీ ఎక్స్క్లూజివ్లీ విమెన్ రేప్ ఇంకా పోక్సో కేసెస్. సో ఒక విక్టిమ్ రేప్ జరిగినప్పుడు కానీ ఇంకా పోక్సో కేసెస్ అయినప్పుడు కానీ పోలీస్ స్టేషన్కి వెళ్ళకుండా డైరెక్ట్ ఇక్కడే విక్టిమ్ తీసుకొచ్చి విక్టిమ్ స్టేట్మెంట్ రికార్డింగ్ నుంచి మెడికల్ మెడికల్ ఇంకా కంప్లీట్ విక్టిమ్కి కౌన్సిలింగ్ ఇవ్వటం, సైకలాజికల్ కండిషన్ బట్టి వాళ్ళని ఎలా మోల్డ్ చేయటం, సో మొత్తం చూసుకుంటారు. ఈవెన్ కేసు ట్రయల్కి వచ్చినాక కూడా మా వాళ్ళ భరోసా సెంటర్లో ఉన్న కౌన్సిలర్స్ వీళ్ళందరూ ఫాలో అప్ చేసి కేసు ఖచ్చితంగా కన్విక్షన్ చూస్తారు. సో it's like హోలిస్టిక్గా విక్టిమ్ వెల్బీయింగ్ చూసుకుంటారు. వాళ్ళకి కంపన్సేషన్ ఇవ్వటం అవన్నీ కూడా చూసుకుంటారు ఇక్కడ. So రీస so two thousand twenty two ఇది ఇనాగ్రేట్ ఇనాగ్రేషన్ అయినప్పటి నుంచి ఇప్పటివరకు almost two hundred and eighty one cases handle చేశారు భరోసా సెంటర్ వాళ్ళు. దాంట్లో one ninety four POCSO cases, fifty nine rape cases, ఇంకా మిగతా కేసెస్ ట్వంటీ ఎయిట్ ఉన్నాయి. So main statement recording, medical ఇంకా కౌన్సిలింగ్ ఇవి చూసుకుంటారు. ఇంకా one sixty four statement magistrate ముందు అయ్యేది కూడా చూసుకుంటారు. సో మొత్తం విక్టిమ్ యొక్క బాగోగులు చూసుకుంటారు. Thank you.
Cyberabad commissionerate పరిధిలో ఉన్నటువంటి మేడ్చల్ జోన్లో ఉన్న భరోసా సెంటర్లో వీడియో రికార్డింగ్ ఫె- ఫెసిలిటీ కల్పించడం జరిగింది. పోక్సో బాధితులు ఎవరైతే ఉంటారో విక్టిమ్స్, వాళ్ళకి లీగల్ అసిస్టెన్స్ ఇస్తూ వాళ్ళ యొక్క కోర్టులో ట్రయల్స్ జరిగేటప్పుడు కానీ, కోర్టులో ఎవిడెన్స్ ఇచ్చేటప్పుడు కానీ విక్టిమ్స్ అక్కడికి పోకుండా ఉండటానికి, వాళ్ళకి ఒక భరోసా కల్పించడానికి, వాళ్ళని ఎక్స్పోజ్ కాకుండా చూడటం కోసము మెడికల్ ఎగ్జామినేషన్ కావచ్చు, ఈ కోర్టు ఎవిడెన్స్ కావచ్చు, అన్నీ కూడా ఇక్కడ భరోసా సెంటర్లో జరిగే విధంగా ఇక్కడ మనకి డీజీపీ ఆఫీస్ నుంచి, గవర్నమెంట్ నుంచి ఆదేశాలు రావడం జరిగింది. దానికి అనుగుణంగా ఇక్కడ అన్నీ కూడా ఆ ఫెసిలిటీస్ కల్పిస్తూ ఈరోజు ఇక్కడ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఈ భరోసా కేంద్రం అనేది బాలానగర్ జోను అండ్ మేడ్చల్ జోన్కి సంబంధించి ఉంటుంది. ఈ ప్రాంతంలో వచ్చేటువంటి కేసులన్నీ కూడా ఇక్కడికి టేకప్ చేయడం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో మన బాలానగర్ డీసీపీ గారు, ఉమెన్ సేఫ్టీ డీసీపీ గారు కూడా హాజరు కావడం జరిగింది. దానికి సంబంధించిన తదుపరి వివరాలను కూడా ఉమెన్ సేఫ్టీ డీసీపీ గారు తెలియజేస్తారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.